Friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ను ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి అయిన సంజీవ్ ఖన్నా గారు సిఫారసు చేశారు. దానికి న్యాయశాఖ అనేది ఆమోదం తెలిపింది. సో ఈయన మే పద్నాలుగు నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు ప్రధాన న్యాయమూర్తిగా ఆరు నెలల పాటు పదవీకాలం సేవలు అందించనున్నారు. సో ఆయన గురించి ఈ వీడియోలో ఒకసారి డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా నియమితులైన గవాయ్ ఆరు నెలలకు పైగా సేవలు అందించనున్నారు. ఈయనలో ఏంటంటే అత్యంత రీసెంట్గా అండ్ ఆయన విచారించినవి బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్తో పాటు కంచి గచ్చిబౌలి భూముల కేసులను కూడా ఈయన విచారించనున్నారు. సుప్రీంకోర్టులో రెండో దళిత ప్రధాన న్యాయమూర్తి, మొదటిది కేజీ బాలకృష్ణన్, రెండు బిఆర్ గవాయ్. ప్లేడర్గా ప్రస్తుతం బిఆర్ గవాయ్ పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అంటే అరవైలో జన్మించిన ఆయన ఇరవై ఐదు సంవత్సరాలకి బార్ అసోసియేషన్లో చేరారు. Nagpur municipal corporation, Amaravati municipal corporation, Amaravati విశ్వవిద్యాలయం మొదలైన వాటిలో ఆయన, ఇదంతా అవసరం లేదు ఫ్రెండ్స్. రెండు వేల సంవత్సరం జనవరి పదిహేను నాగపూర్ బెంచ్కు ప్లేడర్గా ప్రభుత్వ న్యాయవాదిగా నియమితులయ్యారు. హైకోర్టు హాజరు అంటే ఈయన ప్రధాన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించిన ఆర్టికల్ త్రీ సెవెంటీలోని నిబంధనలు రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని ఏకగ్రీవంగా సమర్థించిన ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు సంబంధించి నిర్ణయం తీసుకున్న ఐదుగురు ప్రధాన న్యాయమూర్తులు ఈయన ఒకరు. రాజకీయ పార్టీలకు అవసరమైన నిధుల సేకరణ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎన్ని ఎన్నికల బాండ్ పథకాన్ని జస్టిస్ గవాయ్తో కూడిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం కొట్టేసింది. ఎలక్షన్ బాండ్స్ అని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల పదహారులో పెద్ద నోట్ల రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నేను ఫోర్ ఇస్ట్ వన్ మెజార్టీతో సంబంధించిన ఐదుగురు రాజ్యాంగ ధర్మాసనం గవాయ్ కూడా ఉన్నారు. అంటే ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒకటి, ఎలక్షన్ బాండ్స్ ఒకటి, నెక్స్ట్ పెద్ద నోట్ల రద్దు. షెడ్యూల్ కులాల్లో ఉపవర్గీకరణ చేయడానికి రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధమైన హక్కు ఉందంటూ సిక్స్టీ వన్. ఇవి కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ముందస్తుగా నోటీస్ ఇవ్వకుండా ఈ ఆస్తిని కూల్చడానికి వీల్లేదని ధర్మాసనం తెలిపింది. కనీసం పదిహేను రోజులు అంటే ఇది తెలంగాణకు సంబంధించి అడవులు, జంతుజాలం, పర్యావరణం, చెట్ల పరిరక్షణకు సంబంధించి పలు రకాల కేసులను గౌరవించారు. ఈయన విషయంలో ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒకటి, ఎలక్షన్ బాండ్స్ కేసు విషయం ఒకటి, నెక్స్ట్ ఏంటంటే నోట్ల రద్దు four four is to one, next Telangana తెలంగాణలో కేసు తెలంగాణలో వీటి కోసం సంబంధించింది ఒకటి, నెక్స్ట్ ముందస్తు నోటీస్ ఇవ్వకుండా అంటే షెడ్యూల్ కులాల్లో ఉపవర్గీకరణ చేయడానికి ఈ తీర్పుకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేపట్టడం జరిగింది. Thank you.